Hi friends, very very good morning friends. ఈరోజు ఒక అద్భుతమైన ప్రొడక్ట్ కోసం తెలుసుకోబోతున్నామండి. ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క లేడీ రెగ్యులర్గా వాడే ప్రొడక్ట్ అండి. ఈ ప్రొడక్ట్ వాడినట్టయితే ఖచ్చితంగా వెస్టీజ్కి ఫిదా అయిపోతారండి. ఎందుకంటే నా పర్సనల్ ఒపీనియన్తో చెప్తున్నానండి. బయట ఎన్నో రకాల లిక్విడ్స్ యూజ్ చేయడం జరిగింది, కానీ దేనికి కూడా అంత అట్రాక్ట్ అవ్వడం జరగలేదండి. మరి మన వెస్టీజ్ వారి అల్ట్రా వాష్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. మరి దానికోసం మనం తెలుసుకుందామా అండి. అల్ట్రా వాష్ అనేది ఒక హైవెస్ట్ లాండ్రీ లిక్విడ్. ఇది కాన్సన్ట్రేషన్ ఫార్ములా అవ్వడం వలన మన బట్టల్లోని మురికిని, అలాగే క్రిముల్ని, బ్యాక్టీరియాని అండ్ వైరస్ని కూడా తొలగిస్తుంది. యాక్టివ్ ఎంజైమ్స్ టెక్నాలజీ అవడం వలన క్లాత్ని పాడవకుండా, పోగులు రాకుండా చేస్తుంది. అలాగే హ్యాండ్స్ జెంటిల్గా ఉండేలా చేస్తుంది. మన అల్ట్రా వాష్లో ఎటువంటి హార్ష్ కలిగే కెమికల్ లేకపోవడం వలన మన హ్యాండ్స్ అండ్ పాదాలు కూడా ఎటువంటి డ్యామేజ్ అవ్వదండి. మరి సుపీరియర్ క్లీనింగ్ ప్రాపర్టీస్ ఉండడం వలన మురికిని అలాగే దుర్వాసన కూడా తొలగిస్తుంది. ఆల్ టైప్ ఆఫ్ క్లాత్ని కూడా హ్యాపీగా వాష్ చేయొచ్చండి. ఫ్యాబ్రిక్ని ప్రొటెక్ట్ చేస్తుంది, అలాగే సాఫ్ట్ అండ్ షైనింగ్ చేస్తుంది. కలర్ క్లాత్ని ప్రొటెక్ట్ చేస్తుంది, అలాగే వైట్ క్లాత్ని బ్రైట్నింగ్ చేస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ నీమ్ ఎక్స్ట్రాక్ట్ ఉండడం వలన బట్టల్లోని క్రిములు అనేవి చంపేస్తుంది. అలాగే మిషన్ వాష్ లేదా హ్యాండ్ వాష్ కూడా హ్యాపీగా ఈ లిక్విడ్తో చేసుకోవచ్చండి. మరి దీంతో cotton, synthetic, chiffon, georgette, jeans, bedsheets, baby cloth, all type of క్లాత్ను కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. మొండి మరకలను కూడా క్లీన్ చేస్తుంది. My dear friend, చిన్న పిల్లలు, డేస్ పిల్లలకు కూడా మనం బయట లిక్విడ్స్ పెట్టి వాష్ చేయడం వల్ల వాళ్ళ స్కిన్కి ర్యాషెస్ రావడం జరుగుతుందండి. కానీ మన అల్ట్రా వాష్ అనేది హ్యాపీగా డేస్ పిల్లలు, చిన్న పిల్లలకు కూడా యూజ్ చేయొచ్చు. My dear friends, చాలామంది చూడండి, లేడీస్కి స్కిన్కి క్యాన్సర్ అంటే చిన్న చిన్న పోగులు, పొక్కులు రావడం, కాలు వరిచిపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ జరిగినప్పుడు మనం రెగ్యులర్గా మెడిసిన్ యూజ్ చేస్తూ ఉంటాం. మెడిసిన్ కన్నా ముందు మనం మార్చాల్సింది మనం రెగ్యులర్గా ఏదైతే బట్టల లిక్విడ్స్, డిష్ వాష్ ఇవన్నీ యూజ్ చేస్తున్నామో అవి కెమికల్ లేని ప్రొడక్ట్స్ అనేది యూజ్ చేసినట్టయితే మనకి ఆ ప్రాబ్లం నుంచి మనం బయటపడొచ్చండి. మరి ఈ అల్ట్రా వాష్ మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ అనేది బయట వాడే అల్ట్రా వాష్ నుంచి వస్తుంది. కానీ మన లిక్విడ్ యూజ్ చేసి చూడండి, స్కిన్కి సంబంధించి సోరియాసిస్, స్కిన్ పగిలిపోవడం, చిన్న చిన్న ర్యాషెస్ ఇలాంటి ప్రాబ్లం రాకుండా మన పాదాలు, హ్యాండ్స్ అనేది హ్యాపీగా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు ఈ లిక్విడ్ యూజ్ చేసి చూడండి, మీరు నాకన్నా హ్యాపీ మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇస్తారు. మరి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎవరైతే పంపించారో వాళ్ళకి మాత్రమే కాంటాక్ట్ చేయండి. మీ PV Lakshmi.